మనోహర సుత వేగరార, పార్వతీ మనోహర సుత వేగరార, పార్వతీ మనోహర సుత వేగరార, పార్వతీ మనోహర సుత వేగరార. జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా, జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా, జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా, జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా. పార్వతీ మనోహర సుత వేగరార, పార్వతీ మనోహర. శ్రీ గణేశ రక్ష మాం, జయ గణేశ పాహి మాం, శ్రీ గణేశ రక్ష మాం, శ్రీ గణేశ పాహి మాం, జయ గణేశ రక్ష మాం, శ్రీ గణేశ పాహి మాం, జయ గణేశ రక్ష మాం, జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం, జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం, శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం. పార్వతీ మనోహర సుత వేగరార, పార్వతీ మనోహర సుత వేగరార, పార్వతీ మనోహర సుత వేగరార, పార్వతీ మనోహర సుత వేగరార. बोलो गजानन महाराज की जय। దేవి అమ్మ మల్లీశ్వరి వేదవల్లి దేవి అమ్మ కామేశ్వరి, వేదవల్లి దేవి అమ్మ మల్లీశ్వరి వేదవల్లి దేవి అమ్మ కామేశ్వరి కామకోటేశ్వరి అమ్మ కామేశ్వరి. అమ్మ పసుపు కుంకుమతో నిన్ను పూజింతుమమ్మ, పసుపు కుంకుమతో నిన్ను పూజింతు అమ్మ. అమ్మ వరదాయిని అమ్మ సౌభాగ్యమీయమ్మ వరదాయిని అమ్మ సౌభాగ్యమీయమ్మ వరదాయిని అమ్మ మల్లీశ్వరి వేదవల్లి దేవి అమ్మ మల్లీశ్వరి వేదవల్లి దేవి అమ్మ కామేశ్వరి కామకోటేశ్వరి అమ్మ కామేశ్వరి కామకోటేశ్వరి. ధూపం దీపంతో నిన్ను ఐశ్వర్యమీయమ్మ శుభదాయిని అమ్మ ఐశ్వర్యమీయమ్మ శుభదాయిని తల్లి ఐశ్వర్యమీయమ్మ శుభదాయిని ఐశ్వర్య శుభదాయిని అమ్మ కామేశ్వరి కామకోటేశ్వరి అమ్మ కామేశ్వరి కామకోటేశ్వరి అమ్మ మల్లీశ్వరి వేదవల్లి దేవి అమ్మ మల్లీశ్వరి వేదవల్లి దేవి అమ్మ కామేశ్వరి కామకోటేశ్వరి అమ్మ కామేశ్వరి కామకోటేశ్వరి. పూలు పత్రులతో నిన్ను పూజింతు అమ్మ, పూలు పత్రులతో నిన్ను పూజింతు అమ్మ, పూలు పత్రులతో నిన్ను పూజింతు అమ్మ, పూలు పత్రులతో నిన్ను పూజింతు అమ్మ. విజయాలు ఇయ్యమ్మ వరదాయిని అమ్మ, విజయాలు ఇయ్యమ్మ వరదాయిని తల్లి, విజయాలు ఇయ్యమ్మ శుభదాయిని అమ్మ, విజయాలు ఇయ్యమ్మ శుభదాయిని అమ్మ కామేశ్వరి కామకోటేశ్వరి అమ్మ కామేశ్వరి కామకోటేశ్వరి అమ్మ మల్లీశ్వరి వేదవల్లి దేవి. बोलो अम्मा माता की जय, बोलो जगदम्बा माता की जय, बोलो दुर्गा माता की जय। हर हर महादेव हर शंभो शंकर, बोलो शंकर भगवान की जय, बोलो ईश्वर भगवान की जय। पुष्प सुपूजिताय तस्मै मकाराय नमः शिवाय नमः शिवाय नमः शिवाय। गंगाधरा हर नमः शिवाय नमः शिवाय नमः शिवाय। गंगाधरा हर नमः शिवाय। शिवाय गौरी वदनारविन्द सूर्याय दक्षध्वरनाशनाय श्रीनीलकण्ठाय वृषध्वजाय तस्मै शिकाराय नमः शिवाय नमः शिवाय नमः शिवाय। गंगाधरा हर नमः शिवाय नमः शिवाय नमः शिवाय। गंगाधरा हर नमः शिवाय। वसिष्ठ कुम्भोद्भव गौतमाधि मुनि तस्मै वकाराय नमः शिवाय नमः शिवाय नमः शिवाय। गंगाधरा हर नमः शिवाय नमः शिवाय नमः शिवाय। गंगाधरा हर नमः शिवाय। यक्षस्वरूपाय जटाधराय पिनाकहस्त शिवाय నమః శివాయ గంగాధర హర నమః శివాయ. యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహాయ రామభద్రాయ. భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహుమధ్య విలసితేంద్రియ. భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహుమధ్య విలసితేంద్రియ. వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మయుగల సతత రామదాస పోషక శ్రీరామచంద్ర వికట భద్రగిరి నివేశక. కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ. తల్లివి నీవే, తండ్రివి నీవే, దాతవు నీవే, దైవము నీవే కోదండ బృంద చెంతకెల రాగలను భవసాగరములో చిక్కిన నేను, భవసాగరములో చిక్కిన నేను నీ చెంతకెల రాగలను కృష్ణ. అవగుణములతో నిండెను నామది, అవగుణములతో నిండెను నామది, హారతిగాయల నిలవను కృష్ణ, నీ చెంతకెల రాగలను కృష్ణ, నీ చెంతకెల ఓదార్పునకై చూశాను కృష్ణ.
ప్రతి నెల ఉత్తర నక్షత్ర పర్వదినం రోజు, ప్రతి నెల ఉత్తర నక్షత్ర పర్వదినం రోజు మన అయ్యప్ప స్వామి దేవాలయంలో ఉదయం పంచామృత అభిషేకాలు, సాయంత్రం పడిపూజ మహోత్సవం, వచ్చిన భక్తులకు అల్పాహార ప్రసాద వితరణ జరుగుతుంది. ఈరోజు ఉత్తర నక్షత్రంతో పాటు అయ్యప్ప పుట్టినరోజు కూడా కాబట్టి, పాల్గొన ఉత్తర నక్షత్రం కాబట్టి ఈరోజు చాలా పవిత్రమైన రోజు. ఈరోజు మన ఆలయంలో దేదీప్యమానంగా పూజ జరుగుతుంది. అలాగే ఈ నెల 13వ తారీఖు విషు సందర్భంగా 13వ తేదీ రాత్రి కూరగాయలు అయ్యప్ప స్వామికి పలు రకాల కూరగాయలు, పండ్లు, ఫలాలతో అలంకరణ చేసి 14వ తేదీ రోజు ఉదయం అదే ఆ అయ్యప్పకు సమర్పించిన కూరగాయలు, పళ్ళతోటి మళ్ళా ప్రసాదం తయారు చేసి మన భక్తులకు వితరణ చేయడం జరుగుతుంది. కాబట్టి విషు పర్వదిన సందర్భంగా ప్రతి ఒక్క అయ్యప్ప భక్తులందరూ కూడా మన అయ్యప్ప దేవాలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందాలి. ఈ నెల 14వ తేదీ ఉదయం పంచామృతాభిషేకాలు, మధ్యాహ్నం భిక్ష అయ్యప్ప భక్తులందరికీ అన్న సమారాధన జరుగును. కావున అయ్యప్ప భక్తులందరూ హాజరై అయ్యప్ప స్వామి కృపకు పాత్రలు గలరు. స్వామి శరణమయ్యప్ప.